బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం ఆవరణంలో నివాసం ఉంటున్న వృద్ధులను గతరాత్రి మత్తులో కర్రలతో అర్ధరాత్రి వృద్ధులపై దాడికి ప్రయత్నించిన సంఘటన చోటు చేసుకుంది వివరాలకు వెళ్తే బుచ్చిమండలం జొన్నవాడ గ్రామంలో నివాసం ఉంటున్న పిల్లిల సాగర్ తండ్రి సుబ్రహ్మణ్యం తల్లి లక్ష్మమ్మ దేవస్థానం ప్రాంగణంలో నివాసం ఉంటున్నారు అయితే గత అర్ధరాత్రి అదే గ్రామానికి చెందిన సింగిరి ప్రసాద్ సింగిరి సీను అనిల్ ప్రవీణ్ మరికొంతమంది వ్యక్తులు వృద్ధులైన సుబ్రహ్మణ్యం అతని భార్య లక్ష్మమ్మలపై అర్ధరాత్రి వృద్ధులని కూడా చూడకుండా కర్రలతో వారిని భయాందోళనకు గురి చేశారు అంతేకాక వారు సీసీ కెమెరాలను కూడా ధ్వంసం చేశారు మీ కుమారుణ్ణి కూడా చంపేస్తామని పెద్ద పెద్ద కేకలు వేస్తూ భయాందోళనకు గురి చేశారు బయటకి రమ్మని కర్రలతో తలుపులను కొడుతూ సీసీ కెమెరాలను ధ్వంసం చేసి భయాందోళనకు గురి చేశారు ఇదంతా దేవస్థానం ఆవరణంలో కాబట్టి అక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి మొక్కులు తీర్చుకొని స్వప్న దర్శనం కోసం భక్తులు నిద్ర చేస్తారు ఈ దాడికి ప్రయత్నం చేసిన వారిపై గతంలో బుచ్చి పోలీస్ స్టేషన్లో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని వారు తెలిపారు ఇటువంటి వారిపై పోలీస్ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి జొన్నవాడికి వచ్చిన భక్తులకు కానీ అక్కడ నివాసం ఉంటున్న వారికి కానీ ఇటువంటివి మళ్లీ పునరావృతం కాకుండా అధికారులు వీరిపై దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ భక్తులు ప్రజలు కోరుతున్నారు అర్ధరాత్రి పన్నెండు దాటితే మద్యం గంజాయి మత్తులో జోగుతూ జొన్నవాడ దేవస్థాన ఆవరణంలో భక్తులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై దేవస్థానం ఉన్నతాధికారులు పోలీస్ సిబ్బంది తక్షణమే స్పందించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు అక్కడి ఉంటున్న ప్రజలు కోరుతున్నారు

ఇంతవరకు ఎవరికి హాని చేయలేదు నన్ను ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు హార్ట్ పేషెంట్లు ప్రతిసారి వచ్చి నా ఇంటి మీద పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అద్దాల పగలు కొట్టేసి నన్ను భయభ్రాంతం రాత్రి అర్ధరాత్రులు వస్తుండో తాగేసి వచ్చి అద్దాల పగలు కొట్టడం కిందలు పగలు కొట్టడం కట్టిలో కళ్ళలో తీసుకొని వచ్చి దమ్మాధమ్మా దమ్మా సం చేస్తా నా కొడుక బయటకని బేభత్సం చేస్తున్నారు మా ఇద్దరు ఉన్నారు నేను ఎవరికి హాని చేయలేదు నేనేదో ఇంజనీరింగ్ చేస్తూ బయటికి వెళ్తూ పది రూపాయలు సంపాదించుకొని ఉన్న చాపుకుంటున్నా ఈ వయసులో కూడా చిన్న ఆపద కలగకుండా చాకున్నా ప్రశాంతమ్మ గారికి నేను తప్పు చేయలేదమ్మా అందరూ నా ఎదుగుదల చూసి ఈర్చిపడే వాళ్ళే గాని నేను ఎవరికీ తప్పు చేయలేదమ్మా దాని మీద గ్రామ నాయకుల ఎవరో తెలియదు తాగిచ్చేసి నన్ను చంపేమని చెప్పేసి అందరికీ తలుపులు రాతులు తట్టి భయప్రాంతం చేసిన మంచి నిద్రలో ఉలికిపడి లేల్సి వస్తుందమ్మా ముసలి వాళ్ళని కాపాడుకోవాలి నేను కత్తులు కట్టలు కట్టెలు తీసుకొని వచ్చేసి నా మెదడుకు దాడికొచ్చే వస్తున్నారమ్మా ఏ టైంలో ఏం జరగదో తెలియట్లేదు భయంతో కూడుతుందమ్మా నా పరిస్థితి నువ్వే కాపాడవుతుంది నాకు ప్రాణం మీరే కాపాడవుతుంది ముఖ్యంగా పలుమార్లు సింగిరి ప్రసాద్ అనే పిల్లోడు సింగిరి సీను అనే పిల్లడు వేరే వాళ్ళ పేర్లు మాకు తెలియదు అనిల్ అనే పిల్లోడు రాత్రి వచ్చి ఇంతకు ముందు చిన్న చిన్న పిల్లలను కూడా వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసేసి ముందు తాగిపించి పిచ్చి చిన్న పిల్లలు పది పదిహేను సంవత్సరాల పిల్లలతో రాళ్ళు ఇచ్చి అద్దాలు ఇల్లవు అద్దాల మీద పగలగొట్టి కొట్టి అవి కూడా నా దగ్గర ఉన్నాయి ఉన్నాయమ్మా నేను ఏది అబద్ధం చెప్పట్లేదు అన్ని ఫోటేజ్లు ఉన్నాయి ఆ ఫోటేజ్ సిసి సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పి నేరుగా వచ్చి సీసీ క్రమాలను కూడా పగలగొట్టడు కొట్టడం ఇంకా ఈ పెడతావా అని చెప్పేసి బేబర్సం చేసేస్తున్నారు అమ్మా ఈ పోలీసు వారికి హెచ్చరించి పోలీసు వారిని తగు చర్యలు తీసుకొని మద్దలు అమ్మా నాకు చాలా భయం ప్రాంతం లోనై ఉన్నానమ్మా దయచేసి న్యాయం నేను ఇటువంటి తప్పులు చేయలేదమ్మా వాళ్ళ అక్కసం ఆ అకసం మీద వాడు రావడం మేము భయపడిపోయాం వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకు తెలిసిందే ఆయన సారి రెండోసారి వాళ్ళ వాళ్ళ వల్ల మా బిడ్డకి ఏది ఏది జరిగి జరుగుతుంది ఇప్పుడు ఏం జరుగుతుంది మాకు తెలియని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు మా బిడ్డని వాళ్ళకి రక్షించే బాధ్యత తీసుకోమే పోలీస్ వాళ్ళకి పై అధికారులకి వినివించండి అని చెప్పనేసి ప్రశాంతమ్మ గారికి నమస్కరిస్తున్నాం కాపాడమని బిడ్డ పేరుకి ఇప్పుడు రాకుండా రాకూడదని మీరు మీరు గట్టిగా చెప్పాలి అండి ఇది అలా దీనికి నేను మిత్ర పోయినా భయ భయపడి భయపెడిపోయినా ఏడి ఏడినా కొడుకు రమ్మని బయటికి చెప్పేస్తాను నా కొడుకుని ఏటి రమ్మంటా రా నా కొడక అని చెప్పేసి బయట బయటికి రా నా కొడక బయట నేను అమ్మ అనుకున్నాను